Good morning all of you. Welcome to AnjanTV1News. మడకశిరలో భారీ ఘనంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 75వ జన్మదిన వేడుకలు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు భారతీయ జనతా పార్టీ సేవా పక్షోత్సవాలు కార్యక్రమంలో భాగంగా మడకశిర భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 75వ జన్మదిన వేడుకలను పట్టణ సేవా పక్షోత్సవాల ఇన్ఛార్జ్ డాక్టర్ కేఆర్వి గుప్తా ఆధ్వర్యంలో భారీ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో పట్టణంలోని వాల్మీకి విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి వాల్మీకి విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడ నుండి ర్యాలీగా అంబేద్కర్ సర్కిల్ నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఈ తరుణంలో అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కిసాన్ మోర్చా రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ ఎస్ చంద్రశేఖర్, జిల్లా ఉపాధ్యక్షులు కెఎన్ పురుషోత్తం పాల్గొని నరేంద్ర మోదీ విశ్వగురు అని ప్రపంచ దేశాలు కొనియాడుతూ ఇలాంటి ప్రధాని ఏ దేశంలో కూడా లేరని, 11 సంవత్సరాల పదవీ కాలంలో ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ప్రజల కోసం సేవ చేస్తూ అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలను విస్తరించిన ఘనత ప్రధాని నరేంద్ర మోడీదని, అలాగే ప్రభుత్వం కరోనా సమయం నుండి 2029 వరకు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అంత్యోదయ అన్న యోజన పథకాన్ని కొనసాగిస్తున్నారని, ఈ క్రమంలో కరోనా సమయంలో భారతదేశంలోని 140 కోట్ల మంది ప్రజలకు కరోనా వ్యాక్సిన్ ఇచ్చి కాపాడిన గొప్ప నాయకుడని, అలాగే విశ్వకర్మ యువజన ద్వారా దేశంలోనే బడుగు బలహీన వర్గాల చేతివృత్తులు చేసుకునే వారికి 10 రోజుల శిక్షణ ఇస్తూ శిక్షణ సమయంలో వారికి అక్షరాల 15,000 రూపాయలను ఫ్రీగా ఇస్తూ శిక్షణ అనంతరం అక్షరాల 1,00,000 రూపాయలను 25 పైసల వడ్డీతో బ్యాంకర్ల ద్వారా ఇప్పిస్తున్నారని, ఈ సందర్భంగా ప్రతి రైతుకు కిసాన్ సన్మాన్ నిధి నుంచి ప్రతి 4 నెలలకు ఒకసారి అక్షరాల 2,000 రూపాయల చొప్పున వారి అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని, ఇప్పటికే 21వ విడతలను విడుదల చేసిన ఘనత ప్రధాని నరేంద్ర మోడీకి దక్కుతుందని తెలిపారు. అలాగే మోడీ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలకు ప్రజలు ఆకర్షితులై బీజేపీ పార్టీలో చేరుతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ సేవ పక్షోత్సవాల convener doctor KRV Gupta, co conveners Betta Ramalingappa, Dhananjay మరియు కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు దొడ్డరంగయ్య గౌడ్, గుడిబండ మండల అధ్యక్షులు పలారం ఉమేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు రంగప్ప, సీనియర్ నాయకులు ఫైనాన్స్ సూరి, ఫోటో బాబు, అనంత, మెడవాయి నాగరాజు, శివకుమార్, నారాయణప్ప, సుబ్బరాయుడు, నారాయణప్ప, లక్ష్మీనారాయణ, రవీంద్ర, హరి, భాను దాస్, అంపన్న, అరవింద్, రామాంజనేయులు, శివ, స్వామి, పెన్నప్ప, ఇతర తదితరులు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
बोलो भारत माता की, बोलो भारत माता की జై. జై మాతా భారత్ మాతా, జై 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 జై మాతా భారత్ మాతా. భారత్ విశ్వగురువుగా పిలువబడే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, విశ్వగురువుగా పిలువబడే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, విశ్వగురువుగా పిలువబడే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై మాతా భారత్ మాతా, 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 జై జై మాతా. వందే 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 వర్ధిల్లాలి.
నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం అమిత్ షా గారి నాయకత్వం పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం పిఎం శేఖర్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. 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 జై జై మాతా భారత్ మాతా, జై జై మాతా జై జై మాతా జై జై మాతా జై జై మాతా జై జై మాతా. వందే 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 వందే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
విశేష కార్యక్రమాలు చేస్తూ వాళ్ళు మన దేశానికి, మన ప్రాంతానికి సేవ చేసే కార్యకర్తలకి సేవా పథకాలు మరియు వాళ్ళకి వాళ్ళని సన్మానించేందుకునే కార్యక్రమాలు మరియు అనేక స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిర్వహిస్తాం. కాబట్టి మన కార్యకర్తలంతా ఈ యొక్క కార్యక్రమంలో ఎక్కువగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఈరోజు మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశము ఇంతవరకు ఇండియా రైజింగ్ అని చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఇండియా రైజింగ్ కాదు, ఇండియా లీడింగ్. ఇండియా ప్రపంచాన్ని లీడ్ చేస్తా ఉంది. నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదిగింది. రాబోయే సంవత్సరంలో మూడవ ఆర్థిక శక్తిగా ఎదుగుతుంది. కాబట్టి ప్రపంచంలో ఏదైనా జరగాలంటే అది ఫస్ట్ భారతదేశంలో నిర్ణయం జరిగే స్థాయికి ఈ రోజు భారత ప్రభుత్వం వచ్చింది. వారికి ఈ అవకాశాన్ని కల్పించిన మనం అందరం కూడా ధన్యులము. తర్వాత 80 కోట్ల కుటుంబాలకి ఉచిత రేషన్ బియ్యం కావచ్చు, 55 కోట్ల మందికి ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డు కావచ్చు, తర్వాత 11 కోట్ల మందికి మీరు మరుగుదొడ్లు నిర్మించడం కావచ్చు, 4 కోట్ల మందికి పిఎం ఆవాస్ యోజన కింద గృహాలు నిర్మాణం చేయడం కావచ్చు, 9 కోట్ల మందికి ఉజ్వల గ్యాస్ పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ పంపిణీ కావచ్చు. అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదలకు, మహిళలకు, రైతులకు, యువకులకు, ప్రతి ఒక్కరికి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా భారతదేశ ప్రతిష్టని ఈరోజు ప్రపంచం నలుమూలలా తీసుకువెళ్ళిన నరేంద్ర మోదీ గారు ఇంకా 100 ఏళ్ళు ఆయుష్ ఆరోగ్యంగా ఉండి ఈ దేశాన్ని విశ్వగురువుగా చేసే బాధ్యతను స్వీకరించాలని మడకశిర భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరూ కోరుకుంటున్నాము. బోలో భారత్ మాతాకి. ప్రధాని, భారతదేశం ముద్దుబిడ్డ, ప్రపంచ నాయకుడు శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదినోత్సవాన్ని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా జరుపుకుంటూ ఈ 15 రోజుల సేవా కార్యక్రమాల్లో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ పాల్గొని ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ 15 రోజుల కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొని భారతదేశం యొక్క అత్యంత శక్తివంతమైన ప్రధాని ప్రపంచ నాయకునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకు కూడా ఇంకా నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఆ భగవంతుడు భారతదేశాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోయి జగద్గురు అవకాశం కల్పించాలని కూడా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.